మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో శనివారం పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న IT పరిశ్రమల శాఖ మరియు రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు బడంగ్పేట్ మున్సిపల్ కార్యాలయం చౌరస్తా వద్ద సుమారు ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల పనులకు సంబంధించి ఏర్పాటు చేసిన శిలా ఫలకాలని మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీతోనే సంక్షేమం, అభివృద్ధి సాధ్యమని, తెలంగాణ ప్రభుత్వం చేసిన రుణమాఫీని ప్రజలు, రైతులు హర్షిస్తున్నారని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షుడు టీయూఎఫ్ఐడిసి చైర్మన్ చెల్లా నరసింహారెడ్డి, అడిషనల్ కలెక్టర్ భూపాల్ రెడ్డి, ఆర్డీఓ సూరజ్ కుమార్, మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి, మాజీ మేయర్, మాజీ M L A Teegala Krishna Reddy, deputy mayor Ibrahim Shekhar, commissioner G Raghu, కార్పొరేషన్లోని కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళి ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేసినందుకు మీ అందరికీ ము- ముందుగా చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన మంత్రి గారు శ్రీధర్ బాబు సారు ఫస్ట్ ప్రభుత్వం ఏర్పడినాక మొట్టమొదటిసారి మన బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ కి రావడం ఎంతో విశేషం. అందుకు స్వాగతం తెలియజేస్తూ.
పేదలకు కానీ కావాల్సిన అవసరాలను తీర్చడానికి కానీ వెనుకాడకుండా ముందుకు పోతాం. కొన్ని సందర్భాల్లో గత ప్రభుత్వం మాపై వదిలిపెట్టిన అనేక ఇబ్బందులు, ఆర్థిక వనరులు లేక ఇబ్బంది పెట్టినా కానీ ఈరోజు వచ్చిన కొన్ని పాటి ఆర్థిక వనరులను ఏ విధంగా ఉపయోగించాలి. ఈరోజు ఇబ్బంది బస్సుకు మీరు ఫ్రీ ప్రయాణం చేస్తే ఆ ప్రయాణం పైసలు కార్పొరేషన్ ప్రభుత్వానికి పంపుతుంది. మీరు చేసే ప్రతి టికెట్ పై ప్రభుత్వం మేము మా సోదరి మళ్ళీ అందరూ ప్రయాణం చేస్తున్న టికెట్ మేము ప్రభుత్వం భరిస్తామని ప్రతి నెల మూడు వందల కోట్ల రూపాయలు ఆర్టీసీ కార్పొరేషన్కు చెల్లిస్తాము. రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ కానీ, అదేవిధంగా ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇచ్చేటప్పుడు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థలకి మిగతా ఐదు వందల రూపాయలు ప్రభుత్వ పరంగా ఒక్కొక్క వినియోగదారు పైన ఖర్చు తీసుకొని వారికి కడతా ఉంది. ఇవన్నీ చేస్తూ ఉంటే మనం ఇళ్లలో కూడా అనుకుంటాం, ఒక నెల ఇది చేద్దాం అది చేద్దాం అని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటాం. సిద్ధం చేసుకున్నప్పుడు మనం అనుకున్నప్పుడు కొన్ని రీతుల్లో అప్పుడప్పుడు పో కొద్ది ఆలస్యం అవుతూ ఉంటాయి. మేము చెప్పిన అనేక అంశాల విషయంలో కూడా ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకునే ప్రయత్నంలో ఇక్కడ మీరు నగర ప్రాంతంలో ఉంటున్నా కానీ మీరు గ్రామీణ ప్రాంతం నుంచి మీ చుట్టాలు పక్కాలు చాలామంది ఉంటారు. నిన్న మొన్న ముఖ్యమంత్రి గారు, మా వ్యవసాయ శాఖ మంత్రి గారు ఒక ప్రధానమైన కార్యక్రమాన్ని చేపట్టి ఈరోజు రెండు లక్షల రూపాయల పంట రుణమాఫీ చేస్తామని మేము ఎన్నికల్లో చెప్పినాం. పంట రుణమాఫీ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. నిన్నగాక మొన్న మీ చుట్టాలను పక్కాలను అడగండి, వ్యవసాయం చేసే ప్రతి ఒక్కరికి లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేయటం జరిగింది. రెండు లక్షల రూపాయల వరకు ఇంకో నెల రోజుల లోపల అందరికీ కూడా రెండు లక్షల రుణమాఫీ చేసే కార్యక్రమాన్ని నాంది పలికి ముందుకెళ్తా ఉన్నాం. ఇది మేము ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో నడుస్తా ఉన్న తరుణంలో మరి ఈరోజు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించిన అభివృద్ధి సంక్షేమం కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపట్టాలని మరి నన్ను మీ లక్ష్మారెడ్డి గారు, మీ మేయర్ గారు, మీ డిప్యూటీ మేయర్ గారు, మీ కార్పొరేటర్ సోదరులు, మా మిత్రులందరూ కూడా నన్ను ఇక్కడికి పిలిచి ఈరోజు ఇంకా పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి అభివృద్ధి సంక్షేమాన్ని చేపట్టాలని ఈ శంకుస్థాపన కార్యక్రమాలకి, ఈ అభివృద్ధి కార్యక్రమాల మొదలుకు నన్ను పిలిచినందుకు వారికి, మీ అందరికీ కూడా ఈ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి ప్రత్యేకంగా పెద్ద పెట్టిన వచ్చిన మా అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.